నమస్తే, MCTV news కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రం అంధకారంలో నుండి అభివృద్ధి వైపు రావాలంటే టీడీపీని గెలిపించి చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఎన్డీఏ టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా స్పష్టం. రామసముద్ర మండలంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టిన షాజహాన్ బాషా. ఎన్ఆర్సీ, సీఏఏ వంటి మతపరమైన బిల్లుల నుండి మైనార్టీలకు రక్షణ కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మల్లెల పవన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి. అట్టహాసంగా తన నామినేషన్ను ఆర్డీఓ ఎదుట దాఖలు చేసిన పవన్ కుమార్ రెడ్డి. రాష్ట్రం అంధకారంలో నుండి అభివృద్ధి వైపు రావాలంటే టీడీపీని గెలిపించి చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఎన్డీఏ కూటమి అభ్యర్థి షాజహాన్ బాషా విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle నియోజకవర్గం రామసముద్ర మండలంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు విజయ్ గౌడ్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక ప్రతిపక్షాలపై దాడులు, ప్రజలపై పన్నుల బాధలు తప్ప అభివృద్ధి శూన్యమని ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో తిరిగి వైసీపీని గెలిపిస్తే మనం పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళక తప్పదని, మన ఆస్తులను కబ్జా చేస్తారని ఆందోళన వ్యక్తం చేశారు. యువతకు ఉపాధి అవకాశాలు రావాలన్నా, రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలన్నా మే పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
తుమ్ములు అయిపోయాయి నాన్న. హలో రైట్ అరవింద్, ఓకే అన్న. సైడ్ సైడ్ తోయిద్దండి, మీరు దోశ ఎట్లా, మీరు దోశ ఎట్లా?
నువ్వు ఏడో చూడు, నువ్వు ఇట్లా కడ్డం ఉండేట్లనా? ఇట్లుండే ఇట్లుండే బ్రదర్. జై తెలుగుదేశం. షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్. వెనక్కి వచ్చింది. అన్నం చూపించండి. షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం. షాజహాన్.
త్వరలో జరగనున్న ఎన్నికల్లో madanapalle లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మల్లెల పవన్ కుమార్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నేడు madanapalle పట్టణంలోని టిప్పు సుల్తాన్ మైదానం నుండి ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ కార్యాలయం నందు పవన్ కుమార్ రెడ్డి తన నామినేషన్ను దాఖలు చేశారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు రెడ్డి సాహెబ్, మీనాకుమారి, ఎస్కే బాషా, నాగిరెడ్డి, సోమశేఖర్, మహబూబ్ పీర్, మహమ్మద్ అలీ, మస్తాన్, సిపిఐ నాయకులు మురళి తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా మల్లెల పవన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ madanapalle నియోజకవర్గంలోని ఒక్కో గ్రామాన్ని తాను ఐదు సార్లకు పైగా పర్యటించడం జరిగిందన్నారు. అదేవిధంగా ప్రతి ఇంటిలోని వ్యక్తికి తాను పరిచయం ఉన్నానని అన్నారు. పదిహేను సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నానని చెప్పారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రజలు తనను ఆదరిస్తారన్న నమ్మకం సంపూర్ణంగా ఉందన్నారు. జనసేన, టీడీపీ, వైసీపీ ఇలా ఎవరికి ఓటు వేసినా అది బీజేపీకి వేసినట్టేనని చెప్పారు. ఎన్ఆర్సీ, సీఏఏ వంటి మతపరమైన బిల్లుల నుండి మైనార్టీలకు రక్షణ కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు.
కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకి, ప్రజలకి, ప్రతి ఒక్క అభిమానులకి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నామినేషన్ ఫైల్ చేస్తున్నాం. సుమారు మూడు గంటలైనా కూడా నామినేషన్ సెంటర్కి చేరుకోలేకపోతున్నాం. ప్రజలంతా కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించేదానికి స్వచ్ఛందంగా వాళ్ళంతా ముందుకు వచ్చి మాకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎంత మాత్రం డౌట్ లేదు. సినారియో మొత్తం చేంజ్ అయింది. ఒక మూడు నాలుగు రోజుల నుంచి అయితే ప్రజలందరికీ తెలుసు. ఇక్కడ జరుగుతుండే అరాచకాలని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మార్పు కోరుకుంటున్నారు. మార్పు మల్లెల పవన్ కుమార్ రెడ్డి వస్తే ఖచ్చితంగా మార్పు ఉంటుందని ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. అది మీడియా మిత్రులందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో మేము గెలుస్తామని చెప్పి ప్రజలందరూ కూడా మాకు పూర్తి సహకారం అందిస్తున్నారు. దాంట్లో డౌట్ లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
madanapalle కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లెల పవన్ కుమార్ రెడ్డి నామినేషన్ వేయడానికి madanapalle టౌన్ మొత్తం ఆ మూల నుంచి ఈ మూల వరకు పెద్ద ఎత్తున ప్రజానీకం స్వతంత్రంగా వచ్చి సంఘీభావం తెలపడమైనది. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ అత్యవసరం. ఇప్పుడు బీజేపీ కోరల్లో చిక్కుకున్న భారతదేశాన్ని విడిపించుకోవడానికి ఆంధ్ర రాష్ట్రంలో షర్మిలమ్మ గారు, ఇండియా కూటమిలో రాహుల్ గాంధీ గారు నడుం బిగించి భారతదేశాన్ని రక్షించే కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగానే madanapalle నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పవన్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. మేము కూడా ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటున్నాం. కాబట్టి madanapalle లో స్థానికంగా ఉన్న సమస్యలు కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కొంచెం కూడా ఏ మాత్రం కూడా పట్టించుకోవడం లేదు. స్వచ్ఛంద సంస్థ ద్వారా, మల్లెల ఫౌండేషన్ ద్వారా మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారు చేసినంత కూడా అధికార పార్టీ చేయలేదు. అలాంటి వ్యక్తిని ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ ద్వారా గెలిపించుకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి మేలు చేస్తుంది. స్థానికంగా ఉన్న నీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, మున్సిపాలిటీలో ఉన్న సమస్యలు కానీ, ప్రతి ఒక్కటి పారిశుద్ధ్య సమస్యలు కానీ ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీ ద్వారా మునుపు పది పది సంవత్సరాలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఏమైతే అభివృద్ధి చేసిందో ఇప్పటి వరకు ఈ పది సంవత్సరాల నుంచి అభివృద్ధి లేదు. ఆ అభివృద్ధి కావాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీనే ముందుకు రావాలా. ఈ సందర్భంలో మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారిని మనం గెలిపించుకుంటే కాంగ్రెస్ పార్టీ ముందుండి madanapalle అభివృద్ధిలో పాలు పంచుకుంటుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై వేటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తాగునీరు madanapalle కి లేదు, సాగునీరు లేదు. రైతులు లక్షలకు లక్షలు అప్పులు చేసుకొని ఇవాళ బోర్లు వేస్తున్నారు. ఒక్కటంటే ఒక్క బోర్లో కూడా నీళ్లు పడినటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో వరద నీళ్లు వరదకు పోతున్నా, సముద్రాలు చేరుతున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి సిగ్గు లేకుండా మనకిచ్చేటువంటి మిగులు జలాలు కూడా హంద్రీ నివా ద్వారా వస్తే అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అధికారంలో ఉన్నటువంటి తంబాలపల్లి నియోజకవర్గానికి నీళ్లు పోతాయి, పుంగనూరు నియోజకవర్గానికి నీళ్లు పోతాయి. మరి madanapalle ప్రజలుగా, ఈ నియోజకవర్గ ప్రజలుగా మేమేం తప్పు చేశాం? మాకు కనీసం తాగడానికి కూడా మా చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ ఎందుకు నిండలాదో అధికార పార్టీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నియోజకవర్గంలో మున్సిపాలిటీకి ఇచ్చినటువంటి డెవలప్మెంట్ కి ఇచ్చినటువంటి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేసినటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు దఫాలుగా madanapalle కి వచ్చారు. ఈ madanapalle కి వచ్చిన సారి టిప్పు సుల్తాన్ కాంప్లెక్స్ కి, ఆ గ్రౌండ్ కి మేము డబ్బు కేటాయించాం, మీరు ప్రహరీ గోడ కట్టుకోమన్నారు. బాహుదా నదికి డబ్బు కేటాయించామన్నారు. ఎక్కడ చేశారు? మీరు తినేశారా? మీ చైర్మన్లు తిన్నారా? ఎమ్మెల్యే తిన్నారా? ఈ ప్రజానికానికి ఈ ఎన్నికల సందర్భంగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మిత్రులారా, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడ్లను మోసం చేస్తుంది, తెలుగుదేశం పార్టీ నాయుడును మోసం చేస్తుంది. వీళ్ళందరూ కలిసి ఇవాళ రెండు పార్టీలు ముస్లింల పైన సౌతి ప్రేమ చూపిస్తున్నారు. ఇద్దరు కూడా ముస్లిం క్యాండిడేట్లే పెట్టారు. కానీ ముస్లిం పైన ఇంత వీళ్ళకి అభిప్రాయాలు ఉంటే ఎన్ఆర్సీకి ఓటేశారు రెండు పార్టీలు, సిఏఏ కేశారు, వ్యవసాయ చట్టాలు కేశారు, ట్రిపుల్ తలాక్ చేశారు. మరి ఇక్కడ లేదా మీకు ముస్లింస్ పైన ఆ అభిప్రాయం అనేసి మేము కమ్యూనిస్టు పార్టీ అడుగుతున్నాం. ఇప్పటికి కూడా ఈ నియోజకవర్గాన్ని మేము అడుక్కునేది ఏమంటే, ఇండియా కూటమి నుంచి మేము అభ్యర్థన చేసేది ఏమంటే, మన నియోజకవర్గాన్ని మనం కాపాడుకోవాలి. మనకి బయట వాళ్ళ పెత్తనం వద్దు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు బిడ్డ మల్లెల పవన్ కుమార్ రెడ్డి మల్లెలాంటి మనసు కలిగినటువంటి వ్యక్తి, ఇతను అత్యంత అఖండ మెజార్టీతో మనం గెలిపించుకుంటే వలస బ్రిటిష్ వాళ్ళ పాలన మాదిరిగా ఇవాళ నియోజకవర్గంలో ఉంది. మన నియోజకవర్గాన్ని కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. హస్తం గుర్తు పైన ఓటేసి మల్లెల పవన్ కుమార్ రెడ్డి అత్యంత అఖండ మెజార్టీతో కాపాడుకుంటే రెడ్డి సామాజిక వర్గం, నాయుడు సామాజిక వర్గం, ముస్లిం దళితులకి రక్షణ ఉంటుందని ఈ సందర్భంగా ఇండియా కూటమి హెచ్చరిస్తున్నాం.
జేఈ మెయిన్స్ నందు వెంకట్రెడ్డి సిద్ధార్థ జూనియర్ కళాశాల విద్యార్థి మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవడం సంతోషంగా ఉందని కళాశాల చైర్మన్ వెంకట్రెడ్డి అన్నారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ వెంకట్రెడ్డి సిద్ధార్థ జూనియర్ కళాశాలలో జేఈ మెయిన్స్ నందు తమ విద్యార్థి పట్టణ మొదటి స్థానాన్ని సాధించిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులను అధ్యాపక బృందం అభినందించింది. ఈ సందర్భంగా వెంకట్రెడ్డి మాట్లాడుతూ తమ కళాశాలలో విలువలతో కూడిన విద్యను విద్యార్థులకు బోధిస్తారని పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం తమ విద్యార్థులు inter, EAMCET, NEET, J E E mains ఇలా అన్ని ప్రవేశ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ చూపుతున్నారని తెలిపారు. నేడు విడుదలైన జేఈఈ మెయిన్స్ పరీక్షల్లో భవిష్యత్తులో జేఈఈ మెయిన్స్ నందు జ్యోతివర్మ తొంభై ఎనిమిది పాయింట్ మూడు మార్కులు, వినీల్ కుమార్ తొంభై ఏడు పాయింట్ ఎనిమిది, సమ్రీన్ తొంభై, చంద్రిక ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మార్కులు సాధించడం జరిగిందని తెలిపారు. భవిష్యత్తులో వందకు వంద మార్కులు సాధించడమే లక్ష్యంగా తమ విద్యార్థులకు బోధన చేయడం జరుగుతుందని అన్నారు.
నేషనల్ టెస్ట్ ఏజెన్సీ వారు ప్రకటించిన రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు జేఈ మెయిన్స్ ఫలితాలలో ఎప్పటిలాగానే శ్రీ సిద్ధార్థ వెంకటరెడ్డి శ్రీ సిద్ధార్థ జూనియర్ కాలేజీ అత్యుత్తమ ర్యాంకులు సాధించింది. ఈ ర్యాంకులలో భాగంగా సి జ్యోతి వర్మ తొంభై ఆరు పాయింట్ సున్నా ఏడు పర్సెంటేజ్తో టౌన్ టౌన్లో ప్రథమ స్థానాన్ని ఆక్రమించారు. బి చంద్రిక తొంభై ఐదు పాయింట్ తొమ్మిది వన్ పర్సెంటేజ్తో సెకండ్, ఏ వినిల్ కుమార్ తొంభై రెండు పాయింట్ నాలుగు ఏడు పర్సెంటేజ్తో మూడవ స్థానము, ఎస్ సమ్రీన్ తొంభై పాయింట్ ఎనిమిది సున్నా మార్కులతో నాలుగో స్థానాన్ని కైవసించారు. సో ఈ విధంగానే ఇంటర్మీడియట్లో మార్కులు రావడం ఒక తంతు అయితే, జేఈ మెయిన్స్లో అత్యధికంగా మంచి పర్సంటేజ్ సాధించేసి ఐఐటీల్లో కానీ లేదా ఎన్ఐటీల్లో కానీ వాళ్ళు సీటు సంపాదించినప్పుడు వాళ్ళ జీవితము బాగుపడేదానికి ఎన్నో విధాలుగా దోహదపడుతుంది. కనుక ప్రతి సంవత్సరము ఈ విధంగానే మన కాలేజీలో అత్యుత్తమ ర్యాంకులు సాధిస్తున్నట్లు అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ సంవత్సరము వివిధ కేటగిరీల్లో జేఈ అడ్వాన్స్డ్కు మా కాలేజీ నుంచి సుమారు డెబ్బై మూడు మంది నీకు క్వాలిఫై అయినారు. ఈ విజయానికి కారకులైనటువంటి అధ్యాపక అధ్యాపక బృందానికి మరియు విద్యార్థిని విద్యార్థులకు మరియు దీనికి దోహదపడినటువంటి తల్లిదండ్రులకు అందరికీ నా శుభాకాంక్షలు.
నేను వెంకటరెడ్డి సిద్ధార్థ కాలేజీలో చదువుతున్నాను. ఈ కాలేజీలో చదవడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. నాకు ఇంటర్లో మంచి మార్కులు వచ్చినాయి. జేఈ మెయిన్స్లో ninety six point zero seven percentage వచ్చింది. ఈ పర్సెంటేజ్ తెచ్చుకోవడానికి నేను ఎంతో గర్విస్తున్నాను. మా టీచర్స్ నాకు ఎంతో హెల్ప్ చేసినారు దీన్ని తెచ్చుకోవడానికి.
మార్నింగ్ ఎయిట్ నుంచి రాత్రి వరకు ఎంతో హెల్ప్ చేసినారు. డౌట్స్ అడిగినా ఏం అన్నీ క్లియర్ చేసినారు విసుక్కోకుండా.
నా పేరు సమ్రీన్. నేను సెకండ్ ఇయర్లో వెంకటరెడ్డి సిద్ధార్థలో జాయిన్ అయ్యాను. ఇక్కడ పెట్టే డైలీ టెస్ట్లు, ఆన్లైన్ టెస్ట్లు నాకు చాలా ఉపయోగపడ్డాయి. నాకు mains percentage ninety point eight వచ్చింది. ఈ విజయానికి కారణమైన మా లెక్చరర్స్కి, వెంకటరెడ్డి సార్కి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు అధికారి వినీల్ కుమార్. నేను ఇక్కడ సెకండ్ ఇయర్లో జాయిన్ అయ్యాను. నేను ఇక్కడ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్కులతో సీనియర్ ఇంటర్ కంప్లీట్ చేసుకొని ఏమో స్టూడెంట్గా నిలిచాను. దాంతోపాటు నిన్న రిలీజ్ అయినటువంటి జేఈ మెయిన్స్ ర్యాంకులో నేను నాతో పాటు స్నేహితులు, స్నేహితురాళ్ళు అత్యుత్తమ ర్యాంకును సాధించారు. దానిలో భాగంగా నా ర్యాంకు, నా పర్సంటేజ్ వచ్చి ninety two point four seven. ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ, ఆ టీచర్లు, ఇక వీళ్ళు తీసుకునే కేరింగు ఇక్కడ madanapalle లో నేనైతే అది చూసాను, ఎక్కడ దొరకదు. మన వెంకటరెడ్డి సార్ ప్రిన్సిపల్ అయినటువంటి ఇతను ఎనీ టైం మాకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఆ ఇబ్బందులను తెలుసుకొని అనుక్షణమే వాటిని తొలగించి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారు. కాబట్టి మాకు సహకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఏవో అయినటువంటి హేమంత్ సార్కి, ప్రధాన ఉపాధ్యాయుడైనటువంటి వెంకటరెడ్డి సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయమని టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా ధీమా వ్యక్తం చేశారు. నేడు madanapalle ఆర్డీఓ కార్యాలయం నందు నామినేషన్కు సంబంధించిన వివిధ ఫారాలను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక అరాచక అవినీతి పాలన సాగించారని విమర్శించారు. దౌర్జన్యాలు, దోపిడీలు చేస్తూ ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా చేశారని అన్నారు. madanapalle అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారిందని, జిల్లాకు కావలసిన అన్ని అర్హతలు ఉన్న madanapalle ను జిల్లాగా ప్రకటించకపోవడం ద్వారా ఈ ప్రాంత ప్రజల మనోభావాలను గౌరవించలేదని విమర్శించారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
हाँ, खड़ा हो।
ఓకే,
बोलो।
పెద్దలు అన్న దీపక్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్సీ ఈరోజు నామినేషన్ ఫైలింగ్కి భాగంగా form A and B submit చేస్తూ ముందుకు నడవడం జరిగింది. ఈరోజు రాజ్యాంగం ఇచ్చిన హక్కుల మేరకు పూర్తి స్థాయిగా నామినేషన్ ఫైల్ చేసి స్క్రూటినీకి ముందుకు వెళ్ళడానికి సంబంధిత అధికారులకి కలవడం జరిగింది. ఆర్ఓ గారు దానికి రేపు దాన్ని చేస్తారు. అదే కాకుండా ఎక్కడ వెళ్తే కూడా ప్రజా నిర్ణయం ఒకటే ఉంది, ఈ అరాచక పరిపాలన పోవాలా, ప్రజల పరిపాలన రావాలా అని చెప్పి ఒక నినాదంతో ఉన్నారు. ఎక్కడ పోతే అక్కడ మా అక్క చెల్లెళ్ళు తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు స్వాగతం పలుకుతున్నారు. వాళ్ళ నిర్ణయం ఒకటే తీసుకున్నారు, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని నుంచి ఈ అరాచక ప్రభుత్వం పోవాలా, madanapalle కి జిల్లా ఇవ్వని మిథున్ రెడ్డి గారు వాళ్ళ తొత్తులాగా పనిచేసే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా madanapalle కి అవసరం లేదని చెప్పి madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం అనుగుణంగా చాలా మంచి రోజులు ముందు ఉంటాయి. తప్పకుండా madanapalle కాన్స్టిట్యున్సీకి మహర్దశ రాబోతున్నది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. రాష్ట్రానికి ఒక దిక్సూచి, ఒక విజనరీ మనిషి ఆయన. ఈ రాష్ట్ర ఆరు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు.
కార్మిక దినోత్సవం సందర్భంగా నిర్వహించే ర్యాలీని జయప్రదం చేయాలని ఏఐటియుసి నాయకులు పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని ఎస్టీయు కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మే ఒకటవ తేదీన మేడే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మేడే సందర్భంగా పట్టణంలో భారీ ప్రదర్శనను కార్మికులు చేపట్టనున్నారని, ఈ ర్యాలీలో అన్ని సంఘాల నాయకులు, కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
కామ్రేడ్స్, మేడే నూట ముప్పై ఎనిమిదో దినోత్సవం మేడే సందర్భంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అన్ని సంఘాలు కలుపుకొని మేడే ఒకటవ తేదీన జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేడేకి ప్రజ ప్రతి సంఘం నుంచి సంఘాల నుంచి అందరూ కార్మికులు పాల్గొనాలని ఏఐటీసీగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మున్సిపాలిటీ సంఘం కానీ, ఆటో సంఘం కానీ, సివిల్ సప్లై కానీ, ఆయమ్మ డిపో కానీ, అంగన్వాడి కానీ, మిడ్ డే మీల్స్ కానీ, ప్రజా సంఘాలు అన్నీ ఏకమయ్యి కలుపుకొని మేడే జరుపుకోవాలని ఏఐటీసీగా కోరుకుంటున్నాము. అదేవిధంగా madanapalle లో మేడే ఒకటో తేదీన తెల్లవారు ఏడు గంటలకి madanapalle సంతగేట్లో ఉండే యూనియన్ ఆఫీస్ కాడ నుంచి బయలుదేరి యూనియన్ ఆఫీస్ కాడ జెండా ఆవిష్కరణ ఎగరేసి, ఆ తర్వాత సొంత గేట్ నుంచి Mallikarjuna circle, Bengaluru bus stand, municipal office దగ్గర జెండా ఆవిష్కరణ ఎగరేసి నాయకులందరినీ పిలిపించి మేడే విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఏఐటీసీగా మేము అందరినీ ఆహ్వానించడం జరుగుతున్నది.
ఈరోజు నూట ముప్పై ఎనిమిదవ మేడేని జయప్రదం చేయాలని చెప్పి ప్రజా సంఘాలన్నీ కలుపుకొని ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చి ముందులాగా ఎట్లా జరుపుకోవాలోనో అదేవిధంగా జరపాలని చెప్పి ప్రతి ఒక్క సంఘాన్ని పిలుపునివ్వడం జరిగింది. అలాగే నూట ముప్పై ఎనిమిదవ మేడేని జయప్రదం చేయాలని చెప్పి ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క యూనియన్ ఏఐటీసీకి సహకరించి పెద్ద ఎత్తున జరగబోయే మేడేని జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు ఏఐటీసీ తరఫున తెలియజేయడం జరుగుతుంది.
madanapalle జిల్లా ఆసుపత్రి ఐసీయూలో ఓ వృద్ధ మహిళ మృతి చెందింది. కర్ణాటక కేజీఎఫ్ ప్రాంతానికి చెందిన రామస్వామి భార్య డెబ్బై సంవత్సరాల తాయమ్మ గత కొన్ని రోజులుగా మతిస్థిమితం సరిగా లేక madanapalle పట్టణంలో ఉండేది. ఆమె అనారోగ్యానికి గురి కావడంతో పది రోజుల క్రితం జిల్లా ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఐసీయూలో చికిత్స పొందుతూ వృద్ధ మహిళ మృతి చెందింది. దహన సంస్కారాల కోసం వారి బంధువులెవరూ ముందుకు రాకపోవడంతో ఆత్మ బంధువులుగా హెల్పింగ్ మైండ్ సభ్యులు దహన సంస్కారాలకయ్యే పూర్తి ఖర్చు భరించి అంబులెన్స్ మాట్లాడి హిందూ సాంప్రదాయబద్ధంగా ఆమె దహన సంస్కారాలు నిర్వహించారు. యువత సేవా మార్గంలో ఉండటం ఆదర్శనీయమని two town head constable Sadiq Ali helping mind సేవలను అభినందించారు. కరోనా విపత్కర పరిస్థితుల్లో సైతం కరోనాతో పోరాడుతూ తనువు చాలించిన తొమ్మిది వందల పదిహేడు కరోనా మృతదేహాలను వారి వారి మత సాంప్రదాయబద్ధంగా వీరు నిర్వహించారు. మహిళా దహన సంస్కారాలు నిర్వహణలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్, సంస్థ సభ్యులు ఆనంద్, కిరణ్, సైదు, ఖాజా, సమీర్ పాల్గొన్నారు.
లేని వారికి ఎవరు లేరు అనే వారి కోసం ఆత్మ బంధువులుగా హెల్పింగ్ మైండ్స్ madanapalle madanapalle లో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కేజీఎఫ్కు చెందిన తాయమ్మ గారు గత పది రోజుల నుండి అనారోగ్యంతో బాధపడుతూ madanapalle జిల్లా ఆసుపత్రిలో చేరడం జరిగింది. ఆమె దురదృష్టవశాత్తు మరణించడం జరిగింది. వాళ్ళ బంధువులు ఎవరు ముందుకు రాకపోవడంతో madanapalle two town Sadiq Ali sir గారి సమాచారంతో సమాచారం అందుకున్న హెల్పింగ్ మైండ్స్ బృందం madanapalle జిల్లా ఆసుపత్రికి చేరుకొని అంబులెన్స్ అందుబాటులో చేసుకొని స్వయంగా సొంత నిధులతో హెల్పింగ్ మైండ్స్ ఆమె యొక్క దహన సంస్కారాలను హిందూ సాంప్రదాయబద్ధంగా చాలా పవిత్రంగా నిర్వహించడం జరిగింది.
కరోనా విపత్కర పరిస్థితుల్లో సైతం కరోనాతో పోరాడుతూ తనువు చాలించినటువంటి మృతదేహాలకు దాదాపు తొమ్మిది వందల పదిహేడు మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించిన హెల్పింగ్ మైండ్స్ బృందం madanapalle చుట్టుపక్కల ప్రాంతాల్లో అనాథ మృత మృత అనాథ మృతదేహాగా ఉన్నటువంటి అనాథలకు ఆత్మ బంధువులుగా కలిసిపోతూ వారి యొక్క దహన సంస్కారాలను చాలా పవిత్రంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ దహన సంస్కారాలకు సహకరించినటువంటి అన్నం ప్రదీప్, ఖుషి డాబా జాకీర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా ఎక్కడ కూడా ఎవరు లేరు అని చెప్పి బాధపడద్దండి, ఎవరు లేని వారి కోసం హెల్పింగ్ మైండ్స్ ఎప్పుడూ అండగా ఉంద ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
తాయమ్మ అని ఆ వయసు సుమారు డెబ్బై సంవత్సరాలు. ఆమె భర్త కూడా ఆల్రెడీగా చనిపోయిన రామస్వామి అనేసి, తనది కేజీఎఫ్ అని చెప్పేసి గత పదమూడు పది సంవ పది రోజుల ముందు అనారోగ్యంతో ఇక్కడ హాస్పిటల్లో అక్కడ ఏదో అడక తింటూ ఆమె భిక్షాటం చేసుకుంటా ఉన్నింది. అక్కడ హాస్పిటల్లో భిక్షాటం చేసుకుంటా ఉన్నింది. అనారోగ్యంతో అక్కడే ఉండే హాస్పిటల్ వాళ్ళ సిబ్బంది సహకారంతో అక్కడే అక్కడ చుట్టుపక్కల వాళ్ళ యొక్క సహకారంతో అక్కడ భోజనాలు తెప్పించుకోవడము, తినడం అని జరుగుతూ ఉండింది. అక్కడ మెడికల్ సూపరింటెండెంట్ అయినటువంటి సూపరింటెండెంట్ గారు అది గుర్తించి ఆమెను ఎత్తుకొని పోయి ఐసీయూలో అడ్మిట్ చేసినారు పదకొండో తారీఖు. తను అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తనువు చాలించింది. తనకు ఎవరు కానీ రక్త బంధువులు కానీ తనకు కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎవరు ముందుకు రానందువల్ల ఈ దినం నేను ఈ యొక్క హెల్పింగ్ మైండ్స్ వాళ్ళ స్వచ్ఛంద సహకారం వాళ్ళ సహకారంతో ఈ దినము ఆ యొక్క బాడీని అక్కడి నుంచి తీసుకునేసి హిందూ సాంప్రదాయ బద్ధంగా ఈరోజు శవ శవ సంస్కార దాన సంస్కారాలు ఈ హిందూ శ్మశాన వాటికలో చేయడం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రాష్ట్రం అంధకారంలో నుండి అభివృద్ధి వైపు రావాలంటే టీడీపీని గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఎన్డీఏ టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా స్పష్టం. రామసముద్ర మండలంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టిన షాజహాన్ బాషా. ఎన్ఆర్సీ, సీఏఏ వంటి మతపరమైన బిల్లుల నుండి మైనార్టీలకు రక్షణ కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మల్లెల పవన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి. అట్టహాసంగా తన నామినేషన్ను ఆర్డీఓ ఎదుట దాఖలు చేసిన పవన్ కుమార్ రెడ్డి. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.